మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాము కనుక మీరు మేము కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి మనకు ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకుంటే ఎంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత, స్తుతి, ఆరాధన ప్రభు పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే దేవుడు నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకొని ఆయన కృపలో వర్ధిల్లుదాం. దేవుని పేరు చూడగలిగితే పేతురుకు రాసిన పత్రిక మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. దేవుని చిత్తం అలాగూ ఉండగా కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిది. ఏమండి, కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి మరి శ్రమపడుట బహు మంచిది. బహు మంచిదని ఎందుకు దేవుడు అన్నాడు? బహుపదం ఎందుకు వాడాడంటే దేవుని పిల్లరా, కీడు చేసి ఏమండి ఏం చేసి అంట, కీడు చేసి శ్రమపడుట కంటే, అంటే కీడు చేయటంలో కూడా శ్రమ ఉంటుందా? మేలు చేస్తే శ్రమ ఉంటుందంట, కీడు చేసిన శ్రమ ఉంటుందంట. కీడు చేసి శ్రమ పడితే మనకు వచ్చేది ఏంటంటే దేవుని ఉగ్రత. మేలు చేసి శ్రమ పడుట బహు మంచిది అన్నాడు. అంటే ఏంది? యేసుక్రీస్తు వారు మనందరినీ రక్షించి నిత్య జీవానికి పంపించే విషయంలో శ్రమ పడ్డాడు. బహు మంచిది అని ఎందుకు అన్నాడంటే తిరిగి పునరుత్థానుడై చక్కగా దేవుని కుడిపాశాన్ని కూర్చొని స్తుతింపబడుతున్నాడు. మనం కూడా మేలు చేసి శ్రమ పడ్డామనుకో తిరిగి దేవుడి సన్నిధానంలోకి వెళ్ళి ఆయన ఎదుట నిలబడగలిగే భాగ్యం మనకుంటుంది. కనుక మేలు చేసి శ్రమ పడితే బహు మంచిది అంటున్నాడు. కనుక భూమి మీద ఉన్న బిడ్డలందరూ మేలు చేసి శ్రమ పడినా పర్వాలేదు, ఆ శ్రమలో బహు మంచి వారిగా మారిపోయినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షమ కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మేలు చేసిన తండ్రి శ్రమపడి మేము బహు మంచి వారిగా మారిపోయి నిత్య జీవంలో నీ సన్నిధానంలో నిలబడగలిగే మహాభాగ్యం భూమి మీద ఉన్న మా అందరికీ మన అడుగుతూ, కీడు చేయుటకు ఎదుటివారిని బాధ పెట్టుటకు ఎంతమంది గుంటలు దవ్వుతున్నారో ఆ గుంటలు తవ్వటం మానివేసినైనా మేలు చేసి శ్రమపడే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని తండ్రి అడుగుతునైనా, ఎంతమందినైనా కష్టపడి పని చేసినప్పటికీ కుటుంబాల్లో ఎదుగుదల లేకనైనా పేదరికములో అనుభవిస్తున్నారు. అట్టి పేదరికము నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగు చేసినైనా వాళ్ళకి సమృద్ధిని ఇవ్వమని అడుగుతూ, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలకి, చేతి పనులు చేస్తున్న బిడ్డలకి నైనా, ఇదిగో చదువుల కోసం వెళుతున్న పిల్లల్ని కృపతో జ్ఞాపకం చేసుకుని ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చి రాకపోకలు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.